క్రిస్మస్ పండుగల్లో చర్చిలు దీపపు కాంతులతో కళకళలాడుతూ ఉంటాయి. క్రైస్తవుల అతిపెద్ద పండుగను ఘనంగా నిర్వహించే చర్చిల్లో ఒకటి వరంగల్లోని ఫాతిమా మాత దేవాలయం. ఎనభై ఏళ్ల హిస్టరీ గల ఈ చర్చ్ వరంగల్, ఖమ్మం జిల్లాల్లోనే అతిపెద్దది. పంతొమ్మిది వందల యాభై రెండో సంవత్సరంలో బ్రదర్ సాలా, బిషప్ బెరట్టా ఈ ఫాతిమా మాత మందిరాన్ని నిర్మించారు. ఒకేసారి ఐదు వందల మంది వరకు భక్తులు కూర్చుని ప్రేయర్ చేయడానికి అనువుగా చర్చి నిర్మాణం జరిగింది. క్రిస్మస్ రోజు సుమారు మూడు వేల మందితో ఇక్కడ ప్రార్థనలను చేస్తారు. ఒకప్పుడు అటవీ ప్రాంతం లాంటి ప్రదేశంలో చర్చి నిర్మాణం జరిగిందని, ఫాతిమా మాత ప్రార్థనలతో నమ్మిన వారి కోరికలు తీరుతాయని చర్చి ఫాదర్ కస్మారెడ్డి చెబుతున్నారు.
వరంగల్ మరియు ఖమ్మం తెలంగాణలో ఈ యొక్క దేవాలయం చాలా పెద్దది. ఈ దేవాలయాన్ని పంతొమ్మిది వందల యాభై రెండో సంవత్సరం బ్రదర్ సాలా మరియు బిషప్ బెరెట్టా వారి ఆధ్వర్యంలో ఆనాడు ఎంతోమంది సహకారంతో ఈ యొక్క దేవాలయం నిర్మించబడింది. ఈ దేవాలయానికి చాలా చరిత్ర ఉంది. ఎందుకంటే ఆనాడు ఈ ప్రాంతంలో అడవి ప్రాంతంగా ఉండి ప్రజలకి చాలా ఇబ్బందిగా ఉన్నప్పుడు వారు ప్రార్థన చేసి ఫాతిమా మాతను వేడుకొనగా ఫాతిమా మాత దీవెనల ద్వారా, దేవుని యొక్క కృప ద్వారా ఈ దేవాలయం నిర్మించబడి ఈ ప్రదేశాన్ని అంతటినీ కూడా దేవుడు ఆశీర్వదించాడు. ఇక్కడికి వచ్చి చాలామంది ప్రార్థన చేసుకుంటారు. సో వారి యొక్క కోరికలన్నీ కూడా ఫాతిమా మాత ప్రార్థన ద్వారా దేవుడు తీరుస్తాడని గొప్ప విశ్వాసంతో ఇక్కడికి వచ్చి ప్రార్థించుకుంటూ ఉంటారు.
ఫాతిమా మాత కథోలిక్ దేవాలయంలో ఫ్రెండ్స్, ఫ్యామిలీలు గ్రూపుగా వచ్చి ప్రత్యేక కార్యక్రమాలను నిర్వహించుకుంటూ ఉంటారు. ప్రత్యేకించి ఈ చర్చి యువ బృందాలను క్రిస్మస్ వేడుకలు సందడిగా మారుస్తాయి. ఎవరికి ఎన్ని బాధలు, సమస్యలు ఉన్నా ఇక్కడికి వచ్చి గడిపితే చాలు హ్యాపీగా ఉంటామని యూత్ గ్రూప్ సభ్యులు చెబుతున్నారు.
క్రిస్మస్ సెలబ్రేషన్ చేసుకోవడం అనమాట మనకి ఎంతో హ్యాపీ అనేది ఉంటుంది. ఫ్యామిలీలో కొంచెం ఎన్ని సమస్యలు ఉన్నా కూడా మన జీసస్ పుట్టిందన్న సంతోషం అనేది మనకి చూపిస్తూ ఉంటుంది అనమాట ఎవ్రీ ఇయర్. ఇలా మాకు సెలబ్రేషన్ చేసుకోవడం వల్ల నాకు చాలా హ్యాపీగా ఉంది. ఫ్యామిలీతో ఫ్రెండ్స్తో ఇలా క్యారల్స్కి వెళ్ళడం కూడా చాలా హ్యాపీగా ఉంది. ప్రతి ఒక్క ఇన్స్టిట్యూషన్ అండ్ ప్రతి ఒక్క ఇంట్లో కూడా వెళ్ళి మనం సెలబ్రేషన్ చేసుకుంటూ ఉంటాం కదా. సో వాళ్ళకు కూడా కొంచెం హ్యాపీనెస్ అనేది, ఇప్పుడు ఓల్డ్ ఏజ్ హోమ్కి వెళ్ళినా, ఒకవేళ ఇట్లా అనాథ వాళ్ళ ఇంటికి వెళ్ళినా, సో వాళ్ళ దాంట్లో బాధగా ఉంటారు కదా. సో బాధగా ఉన్నప్పుడు అనమాట మనం వెళ్తే వాళ్ళకి కొంచెం హ్యాపీనెస్ అనేది మనం క్రియేట్ చేస్తామన్నమాట. సో సాంగ్స్ తోటి, ప్రేయర్స్ తోటి వాళ్ళకి ఇట్లా సందడి సాంగ్స్ వేసుకుంటూ డ్యాన్స్ వేసుకుంటూ వాళ్ళని కొంచెం హ్యాపీగా అనేది మనం చూస్తూ ఉంటాం అనమాట. సో నాకు ఇలా సెలబ్రేషన్ చేసుకోవడం అనేది చాలా ఇష్టం అనమాట. ఇట్లా ఫ్రెండ్స్తో నేను ఇక్కడ వచ్చినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. నేను ఒక యూత్ మెంబర్గా ఇక్కడ జాయిన్ అయినందుకు కూడా నాకు చాలా హ్యాపీగా ఉంది.
ఇరవై నాలుగు అర్ధరాత్రి దివ్య బలి పూజ ఉంటుంది. ఆ రోజు మేమందరము కలిసి దేవుణ్ణి ఆరాధిస్తూ బాలయేసుకి బాలయేసు జన్మాన్ని ఆహ్వానిస్తాము. మేము మా ఫ్రె ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరూ భ భక్తియుతంగా పాల్గొని క్రిస్మస్ని విజయవంతం చేస్తాం.